శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ చివటం అమ్మ, రచయిత్రి శ్రీమతి శారదా వివేక్ చదువుతున్నాం మనం ఈరోజు. ఇది మనం ఇంకా చరిత్రలోకి వెళ్ళలేదండి, ఇంకా ఉపోద్ఘాతంలో ఉన్నాం. మాస్టర్ గారు రాసిన ఉపోద్ఘాతం చదువుతున్నాం. నిన్న మనం ఏం చెప్పుకున్నాం అంటే, మనలాంటి పామరులు ఏం చేస్తారంటే గురువుని వెతుక్కోవడం అనేది మొదలు పెడితే కనుక ఈ కలికాలంలో నకిలీ గురువుల బారిన పడ్డం తథ్యం అని చెప్పారు మాస్టర్ గారు. అందుకని మనలాంటి పామరులకి శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ తగిన సద్గురువుని ప్రసాదించమని ప్రార్థిస్తుంటే ఆ దత్తాత్రేయుడే స్వప్న దర్శనం ఇచ్చి మనం ఆశ్రయించాల్సిన గురువుని తెలుపుతారు అని చెప్పి దాన్ని కొన్ని ఉదాహరణలు ఇవన్నీ మనం చదువుకున్నాం. ఆ తర్వాత కూడా చాలా కండిషన్స్ చెప్పారు మాస్టర్ గారు, వారు మనల్ని గుర్తించాలి, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనకట్టి భాగ్యం కలిగే లోపల మహాత్ముల దర్శనం వలన కూడా ఎంతో మేలు జరుగుతుంది అని కూడా మనం చెప్పుకున్నాం. ఈరోజు ఇంకా మిగిలింది మనం చదువుకుందాం. మహాత్ములను సేవించడం ఎలాగో తెలుసుకోకుంటే మనం రెండు విధాల పొరపడతాము. మహాత్ములు ఎలా సేవించుకోవాలో మనం తెలియకపోతే కనుక రెండు విధాలుగా మనం పొరపడే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. ఒకటి ఏంటంటే ఇక్కడ మనం ఎల్లకాలము మహాత్ముల దయ వలన మన కోరికలు కోరికలన్నీ తీర్చుకుంటూ ఉండవచ్చని, కష్టాలన్నీ తొలగించుకోవచ్చని, అంతకు మించి వారి నుండి జ్ఞానం సంపాదించి దానిని ఆచరించనక్కర్లేదని భ్రమిస్తాం. మనం ఏమనుకుంటాము, ఎలా సేవించుకోవాలి అన్నది తెలియపోతే మనకు ఎలా ఉంటుందంటే, మన ఎల్లకాల మహాత్ముల దయ వలన మన కోరికలన్నీ తీర్చుకుంటూ కష్టాలన్నీ తీర్చుకుంటూ, అంటే చూడండి మామూలుగా పూజలు చేస్తే మన కోరికలు కష్టాలు తీరుతాయని అలా చేస్తూనే ఉంటాం. ఎందుకు చేస్తున్నామో తెలియదు. అలా ఏంటంటే కోరికలు కష్టాలు తీరుతాయి అనుకుంటాం తప్ప మిగిలిన ఏదైనా జ్ఞానం సంపాదిద్దామనో ఏదైనా చక్కగా మనం ఆచరించాలనో అట్లా ఆలోచించాం. అలాగే మహాత్ములది కూడా అలాగే అయిపోతుంది. మనం ఎల్లకాలము మహాత్ముల దయ వలన మన కోరికలను తీర్చుకుంటూ ఉండవచ్చని, కష్టాలన్నీ తొలగించుకోవచ్చని, అంతకు మించి వారి నుండి జ్ఞానం సంపాదించి దానిని ఆచరించలే ఆచరించనక్కరలేదని భ్రమిస్తాం. మన పూజల్లాగానే అయిపోతుంది అది కూడా. మనం చేసే పుణ్యపాపాల వలన మరుజన్మలో కష్ట సుఖాలు వస్తాయి. మన కష్ట సుఖాలు ఏమవుతాయి మరుజన్మలో అసలు ఎలా వస్తున్నాయి మనకి? ఈ జన్మైనా క్రితం జన్మలో చేసుకున్న దాన్ని బట్టి కష్ట సుఖాలు వస్తున్నాయి. అలాగే ఇప్పుడు చేసుకున్న దాన్ని బట్టి మరుజన్మలో కూడా కష్ట సుఖాలు అనేవి మనకి వస్తూ ఉంటాయి. మనలోని రాగద్వేషాల వలన పుణ్యాలు పాపాలు చేస్తాం. అసలు ఈ పుణ్యం పాపం ఎందుకు చేస్తామంటే రాగద్వేషాలు, మనలో ఉండే రాగము ద్వేషము మొదలైన భావాల వలన మనం ఈ పుణ్యాలు పాపాలు అనేవి చేస్తూ ఉంటాం. అందరిలోనూ అన్నిటిలోనూ ఒకే భగవంతుడు ఉన్నాడని గుర్తించనందువల్ల అన్నిటిపై ద్వేషము, కొన్నిటిపై ద్వేషము, కొన్నిటిపై రాగము వహిస్తాము. అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడని గుర్తించకపోతే ఏమవుతుందంటే కొన్నిటి మనకి ఇష్టంగా ఉంటాయి, కొన్నిటి మీద రాగం వస్తుంది, కొన్నేమో కష్టంగా ఉంటాయి, కొన్నిటి మీద మనకి ద్వేషం వస్తుంది. అలాగే ఉంటాం కదా జీవితంలో మనం, అదే చెప్తున్నారు. అంటే అంతటా అందరిలోనూ అన్నిటిలోనూ ఆయనే ఉన్నారు అని గుర్తించకపోతే మాత్రం కొన్నిటి మీద రాగము, కొన్నిటి మీద ద్వేషం. అంటే కొన్ని మనకి నచ్చుతూ ఉంటాయి, కొన్నిటి మీద మనకి నచ్చవు. నచ్చని వాటి మీద ద్వేషం వస్తుంది, నచ్చే వాటి మీద రాగం వస్తుందండి. అంటే జ్ఞానము వలన రాగద్వేషాలు, వాటి వలన అజ్ఞానం వలనండి, ఇదేదో ప్రింట్ తప్పన్నట్టుంది. అంటే అజ్ఞానం వలన రాగద్వేషాలు, వాటి వలన పుణ్యపాపాలు, వాటి వలన జన్మల పరంపర, ప్రతి జన్మలోనూ కష్టసుఖాలు కలుగుతాయి. ఇలా ఏమవుతుందంటే ఈ అజ్ఞానం వలనే మనకి ఈ అజ్ఞానం వలనే మనకి రాగద్వేషాలు వస్తాయి. వాటి వలన పుణ్యపాపాలు చేస్తూ ఉంటాం. వాటి వలన జన్మ పరంపరలు అంటే మళ్ళీ మనం జన్మించడము, మరణించడము, మళ్ళీ జన్మించడం, మరణించడము. ప్రతి జన్మలోనూ సుఖ దుఃఖాలు కలుగుతాయి. కొంచెం సుఖం ఉంటుంది, కొంచెం కష్టం ఉంటుంది. ఇలా వీటి వలన మనకి కష్ట సుఖాలు కలుగుతుంటాయి. అజ్ఞానం వలన సుఖం కలిగినప్పుడు గర్వించి మరిన్ని పాపాలు చేస్తాము. అజ్ఞానం వలన ఏం చేస్తాంట, మనకి సుఖం కలిగినప్పుడు బాగా గర్విస్తూ ఉంటా, మంచి సుఖం వచ్చింది నాకు అని చెప్పేసి బాగుండి కన్ను మిన్ను కానక మళ్ళీ పాపాలు చేస్తాం. కనుక క్రమంగా పుణ్యం నశిస్తూ పాపం పెరుగుతూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఏమవుతుంది, క్రమంగా పుణ్యం అనేది నశించిపోతుంది. నశించిపోయి మన పాపం పెరిగిపోతూ ఉంటుంది. కొందరు భ్రమించినట్లు మన పుణ్యాలు మన పాపాలను నశింపజేయలేవు. కొంతమంది ఏమనుకుంటారు, ఇలా చేస్తే పుణ్యం వస్తుంది, అలా చేస్తే పుణ్యం వస్తుంది అనుకుంటూ ఉంటారు. కానీ పుణ్యం వస్తుంది, కానీ ఏమవుతుంది, మన పాపాలు ఉన్నాయి చూసారా, అవేం నశించిపోవట. దానివలన ఆ పాపాలు పాపాలుగానే ఉంటాయి, పుణ్యాలు పుణ్యాలుగానే ఉంటాయి. అందుకే మన కష్టాలు వస్తూ ఉంటాయి, రాకుండా అయితే ఎవరికీ ఉండవు. అందుకనే అంతా అంటే అంతా పుణ్యమే చేస్తే అంటే పాపాలు ఉంటాయి, ఆ పాపాలు పాపాల్లానే ఉంటాయి అన్నమాట. వేటికి అవే అనివార్యంగా అనుభవం అవుతాయి. అది ఇక్కడ అసలు పాయింట్ చెప్పారు, వేటికి అవే అనుభవం అవుతాయి. పుణ్యం ఉంటే ఆ పుణ్యానికి తగ్గ ఫలితం మనకు లభిస్తూ ఉంటుంది, పాపం చేసుకున్నప్పుడు ఆ పాపానికి తగ్గ ఫలితం మనకి లభిస్తూ ఉంటుంది. అలాగే ఉంటుంది, దేనికదే బ్యాలెన్స్ అన్నమాట. అంతేగాని ఏదో పుణ్యం చేసినంత మాత్రాన పాపం నశించిపోతుంది అనేది మాత్రం భ్రమ, అది లేదు. మన మహాత్ములను ఆశ్రయిస్తే వారు మరొక జన్మలో మనం అనుభవించవలసిన పుణ్యఫలాన్ని కొంత ఈ జన్మకు, ప్రస్తుత దుఃఖాన్ని కొంత మరొక జన్మకు తరలించి మనకు ఉపశాంతి చేస్తారు. కానీ శాశ్వతంగా దుఃఖం లేకుండా ఉండాలంటే మనం పుణ్యపాపాలు చేయడానికి కారణమైన అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. మహాత్ములను ఆశ్రయిస్తే ఏమవుతుంది, మరు జన్మలో పుణ్యం కొంత వేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దుఃఖాన్ని తగ్గిస్తారు. అంటే దెబ్బ తగిలితే కాస్త ఆయింట్మెంట్ రాసుకుంటే మనకి బాగుంటుంది చూసారా, అలా అనమాట అండి. కొంచెం మరు జన్మలోది మనకి పుణ్యాన్ని కొంచెం ఇప్పుడు ఇచ్చి ఉపశాంతి కలిగిస్తారు. అంతే తప్ప శాశ్వతంగా దుఃఖం లేకుండా ఉండాలంటే మాత్రం మనం పుణ్యపాపాలు చేయడానికి కారణమైన అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. ఆ అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని నశింపజేసుకోవాలి తప్ప దేనికి అవి అనివార్యంగా మనకు అనుభవం అవుతూ ఉంటాయి. ఇప్పుడు తప్పుకున్నా మళ్ళీ వచ్చే జన్మలో అనుభవం అవుతూ ఉంటుంది. అది ఇక్కడ చెప్పేది అనమాట. అందుకని పాపాలే చేయనటువంటి స్థితి రావాలి. ఆ స్థితి ఎలా వస్తుందంటే అజ్ఞానాన్ని నశింపచేసుకున్నప్పుడే వస్తుంది. పైన తెలిపిన రీతిన తాత్కాలికంగానైనా మన దుఃఖాలు తొలగించి సుఖాలను ప్రసాదించినందుకు కృతజ్ఞతతో మనం వారిని మరింత శ్రద్ధాభక్తులతో సేవించి వారు బోధించినది ఆచరించగలగాలనే మహాత్ములు అలా చేస్తారు. మహాత్ములు ఎందుకు చేస్తారండి అసలు? ఎందుకు మనకి కష్టాలు తీర్చడం ఇవన్నీ అసలు ఎందుకు చేస్తూ ఉంటారంటే, కనీసం తాత్కాలికంగా అయినా మన దుఃఖాలను తొలగించి సుఖాలు ప్రసాదించినందుకు కృతజ్ఞతతో మనం వారిని మరింత శ్రద్ధాభక్తులతో సేవిస్తాం. సేవించి వారు బోధించింది ఆచరించగలగాలని చెప్పి అప్పుడు ఏమవుతాం, వాళ్ళ కష్టాలు తీర్చినప్పుడు వాళ్ళ బోధన ఆచరిస్తాం మనం, మనకి శ్రద్ధ వస్తుంది వారి మీద, వారు చెప్పే వాటి మీద. అందుకని మహాత్ములు అలా చేస్తారు. అంతే తప్ప మనం అంతా ఎల్లప్పుడూ కష్టాలు తీర్చుకుంటూ ఉండొచ్చు, కోరికలు తీర్చుకుంటూ ఉండొచ్చు, అది తప్ప మనకి బోధ అవసరం లేదు అనుకోవడం భ్రమ అనమాట. ఎక్కడైనా అసలు భగవంతుడు అనే కాన్సెప్టే అది మనకి, అది గుర్తుపెట్టుకోవాలి. ఎల్లకాలం అలా ఉండడం అనేది కుదరదు. ఆచరించగలగాలని మహాత్ములు అలా చేస్తారు. అలా చేస్తే భక్తులు బాధ్యత ఎరిగిన బిడ్డలు తండ్రికి సంతోషం కలిగించినట్లు సద్గురువుకు ప్రీతిపాత్రులు అవుతారు. అలా చేస్తే ఏమవుతుంటా భక్తులు బాధ్యత ఎరిగిన బిడ్డల్లాగా, బాధ్యత తెలిసిన పిల్లల్లాగా తండ్రికి సంతోషం కలిగించినట్టు సద్గురువుకు ప్రీ ప్రీతిపాత్రులు అవుతారు అని చెప్తున్నారు. లేనివారు బాధ్యత తెలియని పిల్లలలాగా వారి ప్రీతికి పాత్రులు కాలేరు. లేని వాళ్ళు ఏమవుతుంది, బాధ్యత తెలియపోతే తండ్రికి ప్రీతిపాత్రులు అవుతారు అవ్వరు. బాధ్యత తెలిసిన పిల్లలైతే తండ్రికి ప్రీతిపాత్రులు అవుతారు. అలాగే జరుగుతుంది ఇక్కడ కూడా మహాత్ముల దగ్గర అని చెప్తున్నారు. అందుకే నేను ఒకటి రెండు సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు షిరిడి సాయిబాబా. అందుకే బాబా ఏమన్నారు, ఒకటి రెండు సార్లు హెచ్చరిస్తాను, నువ్వు వినకపోతే మాత్రం నీ కర్మకే నిన్ను విడుస్తాను అని చెప్పారు బాబా. మన గురించే, మనలాంటి వాళ్ళ గురించే బాబా అట్లా చెప్పారు. నువ్వు బోధ విని మార్చుకుంటావా మార్చుకుంటావా, లేకపోతే నీ కర్మ నువ్వు అనుభవిస్తావు, ఆ పాపాన్ని అనుభవిస్తూనే ఉంటావు అని. అది శ్రీ అవధూత వెంకయ్య స్వామి కూడా పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా అన్నారు. అందుకే వెంకయ్య స్వామి గారు కూడా అన్నారు, అవధూత అయిన గొప్ప అవధూత అయిన ఆయన కూడా అన్నారు, వెంకయ్య స్వామి పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా, పోతామంటే పోనీ అంతే, ఇంకేంటే ఆపుతావా అంతే అన్నారు. వాడు ఎలా చేసుకుంటే అలాగా అన్నారు. అవధూత పిచ్చమ్మ గారు అన్నారట, ఎద్దల్లే తిని మొద్దల్లే పడుకుంటే దేవుడు కనిపించడు అన్నారు అవధూత పిచ్చమ్మ గారు. ఎద్దులే తిని పడుకుంటే దేవుడు కనిపించడు, చెప్పింది ఆచరించాలి అని చెప్పి చెప్తున్నారు పిచ్చమ్మ గారు కూడా అనమాట, అవధూత ఆవిడ కూడా.
గురువుని సేవించవలసిన పద్ధతి తెలుసుకునకుంటే మనం ఇంకొకలాగా కూడా పొరపడతాం. గురువుని ఎలా సేవించుకోవాలో తెలుసుకోకపోతే కనుక మరొక విధంగా కూడా మనం పొరపడే అవకాశం ఉంది అంటున్నారు. భగవంతుడు నామరూపాలే లేక ఎప్పుడు సర్వత్రా ఉన్నాడు. నామరూపాలు మాత్రమే గుర్తించగల మనకు ఆ భగవంతుడు నామరూపాలతో సద్గురువుగా దర్శనమిస్తాడు. భగవంతుడికి అసలు నామరూపాలు అనేవి లేవు, ఎప్పుడు సర్వత్రా ఉన్నాడు ఆయన. మనం ఏంటి మరి ఎందుకు ఈ సద్గురువు మహాత్ములు వీళ్ళందరూ ఎందుకు అంటే నామరూపాలు మాత్రమే గుర్తించగల మన కోసం, మనలాంటి వారి కోసం అనమాట. నామము రూపము ఉంటే తప్ప మనం గుర్తించలేము. అందుకని మనలాంటి వాళ్ళ కోసం భగవంతుడు నామరూపాలతో, ఒక నామంతో రూపంతో సద్గురువుగా దర్శనమిస్తాడు. దాన్నే గురుతత్వం అంటాము. అదే గురుతత్వం అని చెప్తున్నారు. ఆ గురుతత్వమే శ్రీ దత్తాత్రేయుడు. అదే దత్తాత్రేయుడు. ఆయన అవతారాలైన శ్రీపాద వల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ అక్కలకోట స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా ఎప్పుడూ భూమి మీద మానవులకు లభించే సద్గురువులు అందరూ శ్రీ దత్తాత్రేయుని రూపాలే. వీళ్ళందరూ కూడా దత్తాత్రేయుని అవతారాలు అని చెప్తున్నారు. ఆయన అవతారాలైన శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అక్కల్కోట స్వామి, షిరిడి సాయిబాబా ఎప్పుడు భూమి మీద మానవులకు లభించే సద్గురువులందరూ కూడా దత్తాత్రేయుని రూపాలే. సద్గురువులందరూ ఆ దత్తాత్రేయుని రూపాలే అని చెప్తున్నారు. ఇలా భక్తులకు నామరూపాలతో ప్రకటమైన నిజానికి తాము వాటికి పరిమితులు గారని, అంతటా నిండి ఉన్న దైవమే తామని వారు తమ లీలల ద్వారా తెలుపుతారు. మనం ఏమనుకుంటాం, వాడు నామరూపాలతో ప్రకటమయ్యడం వల్ల నామము రూపము మనకి అది అలవాటైపోయి వారే అది అనుకుంటాం. ఆ నామమే వారు, ఆ రూపమే వారు అనుకుంటాం. కానీ వారి లీలలతోటి మనకి ఏం నిరూపిస్తారు? దానికి పరిమితులం కాము. మేము నామరూపాలతో ప్రకటమైనా నిజానికి తాము వాటికి పరిమితులు గారని, అంతటా నిండి ఉన్న దైవమే తామని, అంతటా ఉన్న మేమే అని వారు తమ లీలల ద్వారా తెలుపుతారు. ఇప్పుడు బాబా ఉన్నారండి, బాబా షిరిడీలో ఉన్నారు. మన ఇంట్లో నుంచుని ఇక్కడ ఇంట్లో కూర్చుని నమస్కారం చేసుకుంటాం. ఏదో కోరిక కష్టమో వచ్చిందంటే అది తీరుతుంది. అంటే షిరిడి వెళ్ళకపోయినా ఇక్కడ అనుకునేసరికి, మన మనసులో అనుకునేసరికి అది ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు దైవం ఉన్నారు, భగవంతుడు అనుకోండి, భగవంతుడైనా అంతే కదా. ఒక నామము రూపం పెట్టుకుని మనం పూజ చేస్తున్నాం, ఓకే, కానీ మనసులో అనుకుంటాం ఆయన ఎక్కడ ఉన్నారో ఏమిటో మనకు తెలియదు, కానీ మనసులో అనుకునేసరికి అది జరుగుతూ ఉంటుంది. అంటే అంతటా వారు నిండి ఉన్నారని వాళ్ళ లీలల ద్వారా మనకు తెలుపుతారు. మన లీలామృతం చూసినా సరే అంతే, లీల ద్వారా ఆయన చెప్తూ ఉంటారు. ఇది గుర్తుంచుకుంటే మన వలనే ఆ గురువు కూడా వారి నామరూపాలు మాత్రమేనని గుర్తించకుంటే, ఇది కనుక మనం గుర్తించకపోతే మన వలనే ఆ గురువు కూడా వారి నామరూపాలు మాత్రమేనని భ్రమించి ఇతర మహనీయుల పట్ల సంకుచితమైన అసహనాన్ని వహిస్తాము.
అది గుర్తించకపోతే కనుక ఆ గురువు కూడా ఆ నామము రూపము ఆయనే అనుకుని భ్రమించి ఇతర మహనీయులను కూడా సంకుచితత్వాన్ని అసహనాన్ని వహిస్తాంట. అంటే గురువు అంటే నామరూపాలు కాదు, అది సర్వత్రా నిండి ఉన్న దైవమే ఆయన అని చెప్తున్నారు. అంటే మహాత్ముల అందరి రూపంలోనూ ప్రకటమయ్యే దైవాన్నే నిరాకరిస్తాము. అంటే దైవమే ఈ మహాత్ముల అందరి రూపంలోనూ ప్రకటమవుతున్నారు, ఆ దైవమే మనం నిరాకరించినట్టు అవుతుంది అంటున్నారు. అప్పుడు మన సద్గురువు యొక్క నిజతత్వాన్ని కూడా మనం నిరాకరిస్తాము. అప్పుడు అప్పుడు సద్గురువు నిజ నిజతత్వం కూడా మనకు తెలియదు. ఆయన అంతటా ఉన్నాయని అనుకోకుండా నామరూపాలే ఆయన అని చెప్పి అది కూడా నిరాకరించినట్టే అవుతుంది అని చెప్తున్నారు. ఈ పొరపాటు జరగకుండా ఉండాలంటే కొంతమంది సద్గురువుల చరిత్రలు బోధలు చదవాలి. ఆ పొరపాటు మనకు జరగకూడదంటే సద్గురువుల యొక్క చరిత్రలు బోధలు చదవాలన్నమాట అండి. ఇలా చరిత్రలన్నీ మనం చదువుకుంటూ ఉండాలి. అనేక మంది సద్గురువులను దర్శించాలి, వారందరినీ దర్శించాలి కూడా అని చెప్తున్నారు మాస్టర్ గారు. దైవం అనే బంగారం ఎలా ఉంటుందో తెలియనిదే మన సద్గురువు అనే బంగారు ఉంగరం యొక్క విలువను మనం గుర్తించలేము. అసలు భగవంతుడు అనేవాడు ఎలా ఉంటాడో తెలియకపోతే మన సద్గురువు అనే బంగారు ఉంగరం యొక్క విలువను కూడా, ఆయన విలువను కూడా మనం గుర్తించలేము, భగవంతుడు ఎలా ఉంటాడో తెలియకపోతే కనుక. తేనె యొక్క విలువను గుర్తించి విలువను తెలిసి గుర్తించగల తేనెటీగ మాత్రమే తేనెగల పువ్వులన్నిటినీ గుర్తించి ఆశ్రయించగలదు. తేనె యొక్క విలువ తెలిస్తేనే దానికి ఆ తేనె ఆ తేనెటీగ మాత్రమే తేనెగల పువ్వులన్నిటినీ గుర్తించి ఆశ్రయించుతుంది. అంటే ఒక దాంట్లో తేనె తీసుకుందనుకోండి, ఆ తేనె విలువ దానికి తెలుసు, అందుకని అన్ని తేనె ఉన్న పువ్వులన్నిటినీ దగ్గరికి వెళ్ళి పువ్వులన్నిటిలోనూ అది గుర్తించి అదే ఆ తేనె తీసుకుంటుంది అనమాట. అలా మనం కూడా భగవంతుడు ఎలా ఉంటారో అన్నది గుర్తిస్తే తప్ప మన సద్గురువును కూడా మనం సరిగ్గా గుర్తించలేము అని చెప్తున్నారు. ఆయన విలువ కూడా మనకు తెలియదు, తెలియకుండా అయిపోతాం, గుర్తించలేము ఆయన విలువ కూడా అని చెప్తున్నారు. ఆ పువ్వు యొక్క నామరూపాలు పట్టించుకొనకుండా దానిలో దాగి ఉన్న తేనెను గ్రహించగలదు. ఆ పువ్వు యొక్క నామరూపాలను పట్టించుకోదు, ఏ పువ్వు ఇది అని ఆలోచించకుండా అది తేనె యొక్క దాన్నే తీసుకుంటుంది. అలాగే మనం కూడా రూపము నామము ఏ మహాత్ములు వీళ్ళు అలా కాకుండా వారి బోధన మాత్రమే మనం తీసుకుంటాం. అప్పుడు గుర్తిస్తే కనుక అంతటా ఉన్నది అన్ని రూపాల్లో ఉన్నది ఒక్క ఆయనే, ఒక్కరే మన సద్గురువే అన్నది గుర్తిస్తే అన్ని రూపాల్లోనూ ఆయనే అనుకున్నప్పుడు అప్పుడు మనం ఆ తేనె ఒకటి ఆ బోధ అవే తీసుకుంటాం మనం. నామరూపాల్లో పడి కొట్టుకుపోవడం అనేది ఉండదు. అంటే ఈయన గొప్ప ఆయన గొప్ప అనుకోవడము, లేకపోతే వీళ్ళు వాళ్ళు తక్కువ అనుకోవడము, ఇట్లాంటివన్నీ జరగకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మన మాస్టర్ అంటే ఎవరిని పూజించాలి ఇట్లాంటివన్నీ, ఎవరికి నమస్కరించాలి ఇట్లాంటి డౌట్స్ అన్నీ ఉండవు అప్పుడు. అలాగే మనం ఆశ్రయించిన సద్గురువు యొక్క భౌతికమైన రూపము లౌకికమైన నామముల మాటున దాగి ఉన్న దైవత్వాన్ని గుర్తించగలగాలంటే సద్గురువు అందరి రూపంలోనూ ఒకే దైవం ఎలా ప్రకటమయ్యాడో వారి చరిత్రల నుండి గమనించాలి. అందరి రూపంలోనూ ఉన్నది ఒకే దైవం అన్నది ఎలాగా అన్నది సద్గురువులు అందరి రూపాల్లోనూ ఆయనే ఎలా ప్రకటమయ్యారో వారి చరిత్రలు చదివి మనం గమనించాలి. అందుకే చరిత్ర పారాయణ చెప్పారు మాస్టర్ గారు. వారు మనకి తెలిపిన సద్గురు సేవా విధానం తెలుసుకొని మనం అనుసరించాలి. వారు మనకి సద్గురువు సేవ ఎలా చేసుకోవాలో తెలిపారో అలా ఆచరించి మనం తెలుసుకోవాలని చెప్తున్నారు. భాగవతం ఏకాదశ స్కందంలో అవధూత కూడా తాను ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానం ఆర్జించామని చెప్పారు. మనకి గురు చరిత్రలో కూడా ఉంటుంది చూడండి, చివ చివరిలో అవధూతోపాఖ్యానం అని మాస్టర్ గారు పొందుపరిచారు. అది ఒకసారి చదివితే తెలుస్తుంది మనకి. అంటే భాగవతం ఏకాదశ స్కందంలో అవధూత కూడా తాను ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానం ఎలా ఆర్జించాను అని చెప్పారు. అంటే ఇరవై నాలుగు మంది గురువులను సేవించుకొని ఆయన జ్ఞానాన్ని ఆర్జించారట అవధూత. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా తత్వదర్శులైన గురువులను శరణ పొంది సేవించి చక్కగా ప్రశ్నించమని, అలా చేస్తే అటు గురువులు జ్ఞానం ఉపదేశిస్తారని అర్జునుడితో బహువచనంగానే చెప్పారు. అర్జునుడితో కూడా గురువులను ఆశ్రయించాలని, గురువు అని కాకుండా గురువులను ఆశ్రయించి నువ్వు చక్కగా పరిప్రశ్న చెయ్యి, అలా చేస్తే అటు గురువు జ్ఞానం గురువులు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అని చెప్పారు అందులో కూడా అని చెప్తున్నారు. అంటే వివిధ గురువులను ఆశ్రయించాలని చెప్పారు అని, అంటే వివిధ మహాత్ములు సేవించుకోవాలని. ఇందులో ఇంకొక సూత్రం ఇమిడి ఉన్నది. ఎందరు గురువులను మహనీయులను దర్శించినా వారి దర్శన ఆశీస్సులన్నీ మొదట మనం ఆశ్రయించిన సద్గురువు యొక్క కృప వలనే లభిస్తాయి. ఎంతమంది గురువుల్ని మహాత్ముల్ని దర్శించుకున్నా మొదట మన సద్గురువు ఉన్నారు కదండి, ఆయన ఆశీస్సుల వల్లనే ఆయన వల్లనే మనకి లభిస్తాయి అన్నమాట. ఇప్పుడు మాస్టర్ గారు ఉన్నారనుకోండి, మాస్టర్ గారు ఆశీస్సుల వల్లనే మనం ఎక్కడికి వెళ్ళినా, చివటం అమ్మ దగ్గరికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా, చీరాల స్వామి దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వారి ఆశీస్సులు ఎలా లభిస్తాయంటే మాస్టర్ గారు కృప వలన అనమాట మనకి. అలాగా మొదట ఏ గురువునైతే ఆశ్రయించామో మనం వారి వల్లనే మిగతా మహనీయుల కృప కూడా మనకి లభిస్తుంది. నాగపూర్ వాస్తవ్యుడైన బాపుసాహెబ్ బూటి చిరకాలం సాయిబాబాను సేవించాడు. నాగపూర్ వాస్తవ్యుడైన బాపుసాహెబ్ బూటి చివరికాలం వరకు సాయిబాబాని సేవించాడు. ఒకప్పుడు సాయిబాబా అతనితో, నా కృపని మీకు సోదరుడు గజానన్ రూపంలో లభిస్తుంది అన్నారు. నిజంగానే తర్వాత కొంతకాలానికి షేగాం నివాసి అయిన గజానన్ మహారాజ్ నాగపూర్లోని అతని ఇంటికి వేయించేసి ఒకటి రెండు మాసాలు అతనికి సేవ అనుగ్రహించారు. అలాగే బాపుసాహెబ్ బూటికి కూడా సాయి అనుగ్రహం వలన గజానన్ మహారాజ్ గారి సేవ లభించిందనమాట. అలాగే రేగే అనే సాయి భక్తుడు హజరత్ తాజుద్దీన్ బాబా గారిని దర్శించాలని నాగపూర్ వెళ్ళాడు. రేగే ఏం చేశాడు ఒకసారి మనం చదువుకున్నాం లీలామృతంలో కూడా.
ఒకసారి తాజుద్దీన్ బాబా గారిని దర్శించాలని నాగపూర్ పెడతాడు. ఆ రోజుల్లో ఆయన రాజుగారి అంతఃపురంలో నివసిస్తుండడం వలన వారి దర్శనం లభించడం ఎంతో కష్టతరం అయ్యేది. ఆయన అప్పుడు రాజుగారు అంతఃపురంలో ఉండేవారు, అందువల్ల ఆయన దర్శనం కూడా చాలా కష్టంగా ఉండేదన్నమాట. దానికి తోడు వేలాది జనము రాజభవనం ముంగిట తోటలోనూ వారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వేలాది జనాలు ఉన్నారట అప్పుడు ఇతను వెళ్ళినప్పుడు. నాటి సాయంకాలం నాలుగు గంటలకు రేగే రైలు ఎక్కవలసి ఉండడం వలన మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే వారి దర్శనం కోసం వేచి ఉండదలిచాడు. నాలుగు గంటలకి ఇతను ట్రైన్ ఎక్కేయాలి, ట్రైన్ నాలుగింటికి అనమాట. అందుకని మూడింటి వరకు వెయిట్ చేద్దాం అనుకున్నాడు అనమాట ఆయన దర్శనం కోసం. ఆ గడువు కొద్ది నిమిషాలు ఉండగా ఒక భక్తుడు వచ్చి రేగేను శ్రీ తాజుద్దీన్ బాబా ప్రత్యేకంగా రమ్మన్నారని చెప్పి దర్శనానికి తీసుకెళ్ళాడు. కొద్ది నిమిషాల్లో ఇంక ఇతను బయలుదేర బయలుదేరవలసిన టైం వస్తుండగా ఒక భక్తుడు వచ్చాట. వచ్చి రేగేను తాజుద్దీన్ బాబా గారు రమ్మన్నారు అని చెప్పి దర్శనానికి తీసుకెళ్ళట. అంత వేలాది మంది ఉన్నా సరే వచ్చి రేగేను పిలిచి తీసుకెళ్లారట. ఎలా, ఎందుకని? బాబా ఆశీస్సులు అక్కడ. ఎందుకంటే బాబా దగ్గర ఉండేవాడు కదా రేగే, బాబాని ఆశ్రయించి ఉన్నాడు కదా అది. మరొకప్పుడు పూణేలో ఒక కుటుంబం కాకా మహారాజ్ అన్న మహాత్ముని దర్శించి తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారు. కానీ ఆయన అంగీకరించలేదు. వారు అంతకు ముందు నుంచి కొలుస్తున్న సాయిని దర్శించి ఆయనతో చెప్పుకుంటే ఆయన చింతపడకండి, కాకా మహారాజ్ మీ ఇంటికి వస్తారు అని ఆశీర్వదించారు. తరువాత చిత్రంగా శ్రీ కాకా మహారాజ్ ఆ భక్తుల ఇంటికి వచ్చి మూడు రోజులు ఉన్నారు. అలాగే కాకా మహారాజ్ అనే మహాత్ముని దర్శించి తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారట పూణేలో ఒక కుటుంబం. కానీ ఆయన రానన్నారు, అంగీకరించలేదు. అలా రారు కదండి వాళ్ళు, ఎక్కడ ఎలా పడితే అలా, అందుకని వాళ్ళు అంగీకరించలేదు. అప్పుడు తమ ఇంటికి రమ్మని ఆహ్వానించిన ఆయన అంగీకరించలేదు. అంతకు ముందు నుంచి కొలుస్తున్నప్పుడు బాబాను దర్శించారట. దర్శించి ఆయనతో చెప్పుకున్నారట, బాబా మా కాకా మహారాజ్ మా ఇంటికి వచ్చేలాగా చూడండి అని చెప్పుకునేటప్పటికే బాబా అన్నారట, చింతపడకండి, కాకా మహారాజ్ మీ ఇంటికి వస్తారు అని ఆశీర్వదించారు. బాధపడకండి, కాకా మహారాజ్ గారు మీ ఇంటికి వస్తారని చెప్పారట. తర్వాత చిత్రంగా శ్రీ కాకా మహారాజ్ ఆ భక్తుల ఇంటికి వచ్చి మూడు రోజులు ఉన్నారట. తర్వాత చిత్రంగా ఏమైంది, కాకా మహారాజ్ వారి ఇంటికి వచ్చి మూడు రోజులు ఉన్నారట. సాధకులు ఈ విషయం మరవకూడదు. సాధకులు ఎప్పుడూ ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అంటే ఏ మహాత్ముల ఆశీస్సులు మనకు దొరికినా ముందు మనం ఏ గురువునైతే ఆశ్రయించామో, ఎవరి ద్వారా అయితే మనం వెళ్ళామో వారి కృప వలనే మనకి మిగిలిన మహాత్ముల ఆశీస్సులన్నీ లభిస్తాయి అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఉత్తమురాలైన ఇల్లాలని ఎందరు గౌరవించినా ఆదరించినా అందుకు కారణం ఆమె ఆమె ప్రాతి పాతివ్రత్యమే కదా అని. ఉత్తమమైన ఇల్లాలని ఎంతమంది గౌరవించినా ఆదరించినా ఆమె పాతివ్రత్యం కారణంగానే కదా అని. ఈ సూక్ష్మం తెలియకుంటే, గుర్తుంచుకోకుంటే అనేక మంది మహనీయులను దర్శించినా కూడా చిత్త చాంచల్యమే కలుగుతుంది. ఈ సూత్రం కనుక మనం గుర్తించకపోతే ఎంతమంది మహనీయుల్ని దర్శించుకున్నా సరే చిత్త చాంచల్యమే కలుగుతుంది, మనకు సరైన అవగాహన ఉండదు. ఆత్మజ్ఞానులైన సద్గురువులు అందరినీ తమ రూపాలుగానే చూసుకుంటారు. ఆత్మజ్ఞానులైన సద్గురువులు అందరూ వారి రూపంగానే చూసుకుంటారనమాట. కనుక తాము గురువులమని మనము శిష్యులమని భావించరు. వారు ఎప్పుడు మహా మహాత్ములు ఎప్పుడు వాళ్ళ గురువులని మిగతా వాళ్ళ శిష్యులని వాళ్ళు ఎప్పుడు భావించరు. అందువలన మనం వారిని ఎలా సేవించవలసినది వారుగా మన ఎన్ మనకెన్నడూ చెప్పరు. వాళ్ళు ఎలా సేవించుకోవాలో వారుగా ఎప్పుడు మనకు చెప్పరు. ఎప్పుడైనా వారికి అర్హులైన భక్తులు దొరికితే వారితో మాత్రం తాము తమ గురువుని ఎలా సేవించినది చెప్తారు. ఎప్పుడైనా అర్హత కల వాళ్ళు ఎవరైనా లభిస్తే కనుక ఆయన ఆ సద్గురువు ఆ వాళ్ళ గురువుని ఎట్లా సేవించుకున్నారో మాత్రం చెప్తారు. దాన్ని బట్టి మనం తెలుసుకుని ఆచరించుకోవాలని అదే మనకు మార్గదర్శక, అదే మనకి మార్గదర్శకం అన్నమాట. ఇప్పుడు మాస్టర్ గారు ఉన్నారనుకోండి, బాబాను ఎట్లా సేవించుకున్నానో ఆయన చెప్పారు, అది మనకి మార్గదర్శకం. అది దాన్ని బట్టి మనం మాస్టర్ గారిని కూడా అట్లా సేవించుకోవాలన్నమాట. అలాగా ఏ మహనీయులనైనా సరే వారి గురువుని వాళ్ళు ఎట్లా సేవించుకున్నారో చెప్తారు కదా, అది మనకి మార్గదర్శకంగా తీసుకుని వారిని అట్లా సేవించుకోవాలి అని చెప్తున్నారు. అంతేగాని నన్ను ఎట్లా సేవించుకో అని వారు ఎప్పుడు చెప్పరు. అలాగా అలా చెప్పేది నకిలీ గురువులే, ఎవరు చెప్పరండి అలాగా ఇలా సేవించుకో నన్ను అలా చెప్పరు. అదే వారి కృపను పొందడానికి ఏకైక మార్గం, అది ఒక్కటే మార్గం వాళ్ళ కృపను పొందాలంటే. మహాత్ములు అందరి చరిత్రలు చదవడం సాధ్యం కాదు కనుక కనీసం శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ సాయి ప్రబోధామృతమైన చూస్తే సద్గురు సేవా విధానం తెలుస్తుంది. మనం ఎంతమంది మహాత్ములు చదవగలం? సాధ్యం కాదు కదా. అంటే కొంతమంది మనకి ఇచ్చారు కానీ అన్నీ చదవలేం కదా. అందుకని మనకి ఆ పరిపాకం కలగాలంటే శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ సాయి ప్రబోధామృతము అవి చదువుకుంటే కనుక మనకి సద్గురువు సేవ ఎలా చేసుకోవాలో ఆ విధానం మనకు తెలుస్తుంది. వంట పూజ ఎలా చేయాలో తెలియకుంటే సద్గురువునకు నైవేద్యము సేవ అర్పించడం తెలియనట్టే. వంట ఎలా చేయాలో పూజ ఎలా చేయాలో తెలియకపోతే మన సద్గురువుకు నైవేద్యము సేవ అర్పించడం తెలియనట్లే. సద్గురువు సేవా విధానం తెలియక మన భక్తి సఫలం కాదు. సద్గురువుని ఎట్లా సేవించుకోవాలో కనుక మనకు తెలియకపోతే మన భక్తి మాత్రం సఫలం కాదు అంటున్నాడు మాస్టర్ గారు ఇక్కడ. రాజుకు కొడుకే జన్మించిన బాధ్యత ఎరగని రాజకుమారుడు ఆయన నుండి రాజ్యం పొందలేక అందరూ తల్లిదండ్రుల బిడ్డల వలనే అందరు తల్లిదండ్రుల బిడ్డల వలనే మహారాజు నుండి తిండి గుడ్డ వంటి అత్యల్పమైన లాభం మాత్రమే పొందగలుగుతాడు. రాజు కొడుకుగా జన్మించినా సరే బాధ్యత తెలియలేదు అనుకోండి ఆ రాజకుమారుడికి, ఆ రాజకుమారుడి బాధ్యత తెలియని రాజకుమారుడికి రాజ్యం ఇవ్వరు కదా తండ్రి, బాధ్యతలు అప్పగించడు తెలియకపోతే. ఏమవుతుంది, అందరిలానే వాడి కూడా తిండి గుడ్డ వాటి కోసమే తండ్రి మీద ఆధారపడుతూ బతుకుతాడు. ఇంకా రాజకుమారుడు ఏముంది, అదే చెప్తున్నారు. రాజ్యార్హత గల అంటే బాధ్యత ఎరిగిన మరొక రాజకుమారుడు రాజ్యాన్ని పొందినట్లే గురువుని సేవించే విధానం తెలిసి వారు మాత్రమే ఆయన నుండి ఉత్తమ ఫలితం పొందుతారు.
అలా రాజ్యం ఎవరికి వస్తుందండి? బాధ్యత తెలిసిన రాజకుమారుడికి రాజ్యం వస్తుంది. అలాగే గురువుని సేవించే విధానం తెలిసిన వాడు మాత్రమే ఆయన నుండి ఉత్తమ ఫలితం పొందుతారు. లేకపోతే తిండికి గుడ్డకి అడుక్కుంటూ వాళ్ళు అట్లా ఉంటాము, అందరిలాగానే మనం కూడా ఉంటాం అని చెప్తున్నారు. ఆ సేవించే విధానం తెలిస్తే మాత్రం ఆయన నుండి ఉత్తమ ఫలితాన్ని మనం పొందుతాము అని చెప్తున్నారు. బాధ్యత ఎరిగిన బిడ్డలుగా ఉండాలి అని మాస్టర్ గారు మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ, ఇది రాసింది మాస్టర్ గారు అండి. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. రేపు మనం తొలి పలుకులు ఇది చెప్పుకుందామండి. తొలి పలుకులని రాశారు, ఇది కూడా మాస్టర్ గారు రాశారు. తర్వాత మనకి చివట అమ్మ చరిత్ర వస్తుందండి. అధ్యాయం ఒకటి చెప్పుకుందాం. తొలి పలుకుల తర్వాత అమ్మ చరిత్ర వస్తుంది మనకి, ఒకటో అధ్యాయం వస్తుంది. అక్కడి నుంచి మనకి మొదలవుతుంది అనమాట అండి. తొలి పలుకుల తర్వాత మాస్టర్ గారు రాసినవన్నీ ముందు మనం చదువుకోవాలి, చదువుకోకపోతే మనకు అర్థం కాదు ఏం చెప్తున్నారు అన్నది. అందుకని ఇది కూడా మనం చదువుకోవాలి, తొలి పలుకులు కూడాను. అంటే గొప్పతనం చెప్తారు, అవధూతల గొప్పతనం ఇవన్నీ చెప్తారనమాట మనకి. రేపు మనమే తొలి పలుకులు చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.